lain ni fikirkan ah tak pun tak

అనంతపురం జిల్లా గుంతకల్ నియోజకవర్గం గుంతకల్ పట్టణం నందు ఈరోజు జనసేన పార్టీ క్రియాశీలక సభ్యత్వ నమోదు కార్యక్రమము స్థానిక కసాపురం రోడ్డు పవర్శేఖర్ షాపు నందు గత వారం రోజులుగా జరుగుతుంది ఈరోజు ఆఖరి రోజు ఈరోజు రేపు ముఖ్యంగా ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమము చాలా ప్రతిష్టాత్మకంగా మా అధ్యక్షుడు శ్రీ కొనగల పవన్ కళ్యాణ్ గారు నిర్వహిస్తున్నారు ముఖ్యంగా కార్యకర్తలను కన్న బిడ్డల్లా చూసుకునేటువంటి మహోన్నతమైన వ్యక్తి శ్రీ కొనగల పవన్ కళ్యాణ్ గారు ఆయన నుంచి వచ్చినటువంటి అద్భుతమైనటువంటి ఆలోచన విధానమే క్రియాశీలక సభ్యుత్వం ప్రతి కార్యకర్తకి భద్రమైన పవిత్రమైనటువంటి నినాదంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని తలపెట్టాం ముఖ్యంగా ప్రతి పార్టీలోనూ జెండా మోసే కార్యకర్తలని చూసారు కానీ జెండా మోసే కార్యకర్తల సంక్షేమాన్ని చూసిన వ్యక్తి మనకు పవన్ కళ్యాణ్ గారిని అని మేము చాలా గర్వంగా చెప్తున్నాం నిజంగా ఈరోజు ఒక్కరితో స్టార్ అయినటువంటి జనసేన పార్టీ ఈరోజు పవన్ కళ్యాణ్ గారి అద్భుతమైనటువంటి పోరాట పటిమ నచ్చి ఆయన నాయకత్వాన్ని బలపరుస్తూ సుమారు కంటే వన్ మిలియన్ మార్క్ని గత నెల ఇరవై ఎనిమిదో తారీఖే ముఖ్యంగా సుమారుగా వన్ మిలియన్ నుంచి టూ మిలియన్ కి ఈరోజు ఈ క్రియాశీల సభ్యుత్ నమోదు కార్యక్రమం అప్రత్యేతంగా కొనసాగుతూనే ఉంది అందులో భాగంగా ఈరోజు రేపు చివరి రోజు ముఖ్యంగా పెద్ద ఎత్తున యువత ఆయన నాయకత్వాన్ని బలపరుస్తూ చాలా మంది క్రియాశీలక సభ్యత్వాన్ని తీసుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పునర్నిర్మాణానికై నిత్యం శ్రమిస్తున్నటువంటి శ్రీ కొనిదల పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని బలపరిచేందుకు వీర మహిళలైతేనేమి ప్రజాస్వామ్యవాదులైతేనేమి చాలామంది స్వచ్ఛందంగా వచ్చి ఈ క్రియాశీలక సభ్యత్వాన్ని తీసుకొని నిజంగా అంటే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో భాగస్వామి అయ్యారు ముఖ్యంగా మేము తెలియజేస్తున్నది ఏంటంటే ప్రజలకు కానీ పుర ప్రజలకు కానీ యువతకు కానీ మహిళలకు కానీ ఖచ్చితంగా రండి ఈ వాదాన్ని కాపాడుకునే పరిరక్షణలో పాల్గొనేటువంటి కొద్దిగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని ఆశీర్వదించండి ఖచ్చితంగా ఈ డ్రైవ్ ఈ రోజు రేపు అందరు వినియోగించుకొని పెద్ద ఎత్తున జయప్రదం చేయాలని చెప్పి పిలుపునిస్తూ మరీ ముఖ్యంగా ఎక్స్పెషల్లీ గుంతకల్ నియోజకవర్గంలో అనంతపురం జిల్లాలోనే కనీ పెరిగిన రీతిలో వేలాది సంఖ్యలో క్రియాశీలక సభ్యత్వాలు గత నాలుగు విడతలుగా చేస్తున్నాం ఇది నాలుగో విడత నిజంగా ఈసారి అనంతపురం జిల్లాలోనే టాప్ ప్లేస్ శక్తి వంచన లేకుండా కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ ఈ అద్భుతమైనటువంటి అవకాశం ఇచ్చినటువంటి నిజంగా మా జన సైనికులకి నాయకులందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ జస్ జనసేన